Hi అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం పండిట్ రఘురామ్ గారండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్ళి, చదువు, ఉద్యోగం, ఏ సమస్యలైనా సరే మీకు చక్కటి పరిష్కారం దొరుకుతుంది. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే మీ సమస్యకైతే పరిష్కారం దొరుకుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే మనం శ్రీశైల క్షేత్రాన్ని అయితే దర్శిస్తున్నామండి. ఇప్పుడు ఆ ఆలయ విశేషాలు, ఆలయ చరిత్ర గురించి అయితే మనం వివరంగా అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. శివ అనగానే కల్మషం లేనివాడు అని ఆది శంకరాచార్యులు పేర్కొన్నారు. అటువంటి శివుడు పన్నెండు క్షేత్రాలలో జ్యోతిర్లింగాలుగా పూజలు అందుకుంటున్నాడు. జ్యోతిర్లింగాల్లో ద్వితీయ జ్యోతిర్లింగం, అష్టాదశ శక్తిపీఠాల్లో ఆరో శక్తిపీఠం, ఈ రెండూ కలగలిసిన దివ్యక్షేత్రం శ్రీశైల క్షేత్రం. ఈ నల్లమల అడవుల్లో అమ్మవారు అయ్యవారు స్వయంభూగా వెలసారు. శివుడు మరియు శక్తి ఇద్దరూ ఒకే చోట ఉండటం వల్ల ఈ ప్రదేశం శివశక్తి క్షేత్రంగా పేరుగాంచింది. ఇప్పుడు మనం శ్రీశైల మల్లికార్జునుడు మరియు భ్రమరాంబల యొక్క ఆవిర్భావం గురించి క్లుప్తంగా అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కంద పురాణం ప్రకారం గణపతికి గణాధ్యక్ష పదవి ఇవ్వడం వలన కలత చెందిన కుమారస్వామి భూలోకం వచ్చి శ్రీశైల శిఖరం వద్ద తపస్సు చేసుకుంటూ శ్రీశైల అరణ్యములో సంచరించేవాడు. ఆ అరణ్యములో ఒక బోయవారి కుమార్తె అయినటువంటి వల్లిని చూసి వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. వల్లీదేవి ఆదిశేషుని యొక్క మనవరాలు. బోయవాని యొక్క భక్తికి మెచ్చిన ఆదిశేషుడు వల్లీదేవిని కుమార్తెగా పంపించాడు. కుమారస్వామి తన వివాహం కొరకు శివపార్వతుల కోసం తపస్సు చేయగా ఆది దంపతులు ప్రత్యక్షమయ్యారు. కుమారస్వామి కళ్యాణం కొరకు సకల దేవతలు అక్కడికి వచ్చారు. కళ్యాణం అనంతరం దేవతలు స్వామివారిని శ్రీశైలంలో జ్యోతిర్లింగంగా ఆవిర్భవించి కలియుగాంతం వరకు భక్తులకు ఆశీర్వచనాలు ఇవ్వవలసిందిగా కోరుతారు. అందుకు శివుడు అంగీకరించి జ్యోతిర్లింగంగా ఆవిర్భవించాడు. ఇక భ్రమరాంబాదేవి ఆవిర్భావం గురించి తెలుసుకుందాం. పురాణాలలోని దేవి భాగవతం ఆధారంగా పూర్వకాలంలో అరుణాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు.
వీడు భయంకరమైన తపస్సు చేసి బ్రహ్మ దగ్గర ఆరు కాళ్ళు కలిగిన స్త్రీ జంతువు వల్లే నాకు మృత్యువు రావాలని కోరుకుంటాడు. అందుకు బ్రహ్మ అంగీకరించాడు. వరం పొందిన తదనంతరం అరుణాసురుడు విజృంభించి ముల్లోకాలను జయించి అందరినీ బాధించసాగాడు. ఇది గమనించిన దేవతలు తమను రక్షించమని పరాశక్తిని వేడుకోసాగారు. అందుకు అమ్మ ఆరు కాళ్ల స్త్రీ జంతువుగా అంటే భ్రమరము ఆవిర్భవిస్తుంది. భ్రమరము అనగా తుమ్మెద. అలా అమ్మవారు భ్రమరాంబగా మారి అరుణాసురుడిని సంహరించింది. తదనంతరం ఇక్కడే శిలారూపంలో కొలువై భక్తులకు ఆశీర్వచనాలు ఇస్తుంది. శివుని పట్ల ద్వేషంతో శివుడు లేకుండా దక్షుడు యజ్ఞం నిర్వహిస్తాడు. ఆ యజ్ఞానికి సకల దేవతలను ఆహ్వానిస్తాడు. కానీ సొంత అల్లుడైన శివుడిని మాత్రం ఆహ్వానించడు. ఆహ్వానం లేకుండా దక్ష యజ్ఞానికి వెళ్ళి తండ్రిచే అవమానితురాలు అయిన సతీదేవి చాలా దుఃఖించి అక్కడే అగ్నికి ఆహుతవుతుంది. అది తెలుసుకున్న శివుడు వీరభద్రుడిని పంపి దక్ష యజ్ఞాన్ని నాశనం చేయిస్తాడు. తదనంతరం సతీదేవి శరీరాన్ని తన భుజం మీద వేసుకొని శివతాండవం చేయగా లోకాలన్నీ కంపించసాగాయి. ఇది గమనించిన శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఖండించడంతో శరీర భాగాలు వివిధ ప్రదేశాల్లో పడ్డాయి. ఆ ప్రదేశాలన్నీ శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. సతీదేవి శరీరంలోని మెడ భాగము భ్రమరాంబికాదేవి విగ్రహంలో కలిసిపోయి శక్తిపీఠంగా ప్రసిద్ధిగాంచింది. కృష్ణానదీ తీరాన వెలసిన పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీశైలం. ఇక్కడ కృష్ణానది పాతాళగంగ రూపంలో ప్రవహిస్తూ ఉంటుంది. లక్షలాది మంది భక్తులు పాతాళ గంగలో పవిత్ర స్నానాలు చేసి మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకుంటారు. నల్లమల పర్వత శిఖరాలపై కొలువు తీరిన మల్లికార్జునుడు వెలసిన శ్రీశైల పుణ్యక్షేత్రం మన దేశంలోని పురాతన శైవ క్షేత్రాలలో ఒకటి. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో కృష్ణానదికి కుడివైపున ఈ క్షేత్రం వెలసి ఉంది. ఈ పర్వత శిఖరాన్ని సిరిగిరి, శ్రీగిరి, శ్రీపర్వతం, శ్రీశైలం అని కూడా పిలుస్తూ ఉంటారు. శ్రీ అనగా సంపద, శైలం అంటే పర్వతం అని అర్థం. దీనికి శ్రీ కైలాసం అని కూడా పేరు.
శతాబ్దాలుగా శైవ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీశైలం సందర్శనకు నిత్యం వేలాది మంది యాత్రికులు తరలివస్తుంటారు. మనం ఇళ్లలో అనునిత్యం చేసుకునే పూజలలో ఆయా సందర్భాలలో శ్రీశైలస్య ప్రదేశే అని చెప్పుకునే సంకల్పం ఈ క్షేత్ర ప్రాధాన్యతను మనకు తెలియజేస్తుంది. శ్రీశైల మల్లికార్జున లింగం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి కాగా పక్కనే కొలువై ఉన్న భ్రమరాంబికాదేవి అమ్మవారు అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటి కావడం విశేషం. జ్యోతిర్లింగం, శక్తిపీఠం ఒకే ఆవరణలో ఉండటం శ్రీశైల క్షేత్ర ప్రత్యేకత. ఇక్కడ మల్లికార్జున లింగానికి భక్తులు ఎవ్వరైనా సరే స్వయంగా అభిషేకం చేసుకునే సదుపాయం ఉండటం మరో విశేషం. భక్తులు నేరుగా గర్భగుడిలోకి వెళ్ళి జ్యోతిర్లింగాన్ని తాకి అభిషేకం, అర్చన చేసుకోవచ్చు. ఇందుకు కులమత భేదాలు ఏవీ కూడా అడ్డురావు. ఇక ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. క్రీస్తు శకం నాలుగవ శతాబ్ది కాలం నుంచి శ్రీశైలం ప్రఖ్యాతి చెందింది. ఈ పర్వత శ్రేణిని తొలుత శ్రీధన్గా, తరువాత నల్లమలగా పిలుస్తున్నారు. ఈ పర్వత శ్రేణిలో మనకి కనిపించే గృహలను శాతవాహనుల కాలం నాటికి చెందినవని చరిత్రకారులు చెబుతుంటారు. క్రీస్తు శకం నూట రెండవ సంవత్సరం నుంచి నూట ముప్పై సంవత్సరాల మధ్య కాలంలో డక్కన్ ప్రాంతాన్ని పాలించిన రాజు పులోమావి. ఆంధ్ర ప్రాంతాన్ని పాలించిన శాతవాహనులు అత్యంత పురాతన రాజవంశానికి చెందినవారు. వారి పాలన క్రీస్తు శకం మూడవ శతాబ్ది వరకు కొనసాగింది. ఇక్ష్వాకులు శాతవాహనులకు సామంత రాజులుగా కొన్ని ప్రాంతాలను పాలించారు. ఇక్ష్వాకులని శ్రీ పర్వతీయులుగా కూడా పిలుస్తుంటారు. వారు నాగార్జున కొండ వద్ద విజయపురిని నిర్మించి డక్కన్ తూర్పు ప్రాంతాన్ని పాలించారు. కొత్త నాగ కుటుంబానికి చెందిన శాతవాహన యువరాణి వద్ద సుబేదారిగా పనిచేసిన పల్లవ శ్రీముఖవర్మ తరువాతి కాలంలో శాతవాహన సామ్రాజ్యాన్ని ఆక్రమించాడు. తరువాత అతడు ఇక్ష్వాకరాజు పురుషదత్తుడిని ఓడించి వారి సామ్రాజ్యాన్ని కూడా ఆక్రమించుకున్నాడు. ఈ క్రమంలో శ్రీశైలం మూడవ శతాబ్ది కాలంలో పల్లవ రాజుల ఆధీనంలోకి వచ్చింది. పల్లవ వంశానికి చెందిన త్రిలోచన వర్మ ఇక్కడి అటవీ ప్రాంతాన్ని నరికివేసి దానిని బ్రాహ్మణులకు నివాసయోగ్యంగా మార్చారు. తరువాత కరికాల చోళుడు ఆయనను ఓడించి ఈ ప్రాంతానికి రాజయ్యాడు. నాలుగవ శతాబ్ది కాలంలో ఈ ప్రాంతాన్ని పాలించిన వాకాట రుద్రసేనుడు చంద్రగుప్తుడు రెండవ కుమార్తె అయిన ప్రభావతిని వివాహమాడాడు. రుద్రసేనుడి మరణానంతరం ప్రభావతి తన ముగ్గురు కుమారులతో కలిసి ఈ ప్రాంతాన్ని పాలించింది.
ఆ సమయంలో వాకాటా వంశస్థులు శ్రీశైల ప్రాంతాన్ని అభివృద్ధి చేశారు. చాళుక్యుల తర్వాత ఈ ప్రాంతం కాకతీయుల పాలనలోకి వచ్చింది. నాల్గవ విక్రమాదిత్యుని మరణానంతరం చాళుక్యులను ఓడించిన కాకతీయులు ఈ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. వారు తెలుగు ప్రజలందరినీ కలిపి విశాల కాకతీయ సామ్రాజ్యాన్ని నిర్మించారు. పదకొండు వందల పది పదకొండు వందల యాభైవ సంవత్సర మధ్యకాలంలో ఈ ప్రాంతాన్ని పాలించిన రెండో ప్రోలయ చాళుక్యులను ఓడించి తెలంగాణ ప్రాంతాన్ని తమ రాజ్యంలో కలుపుకున్నాడు. పన్నెండు వందల అరవై రెండు పన్నెండు వందల తొంభై ఆరవ సంవత్సర మధ్యకాలంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన రుద్రమదేవి తరువాత ప్రతాపరుద్రుడు రాజయ్యాడు. ప్రతాపరుద్రుడు తన భార్యతో కలిసి శ్రీశైల మల్లికార్జునుడిని పూజించి తులాభారంతో నిలువెత్తు స్వర్ణాభరణాలను సమర్పించారు. మల్లికార్జునుడి మధ్యాహ్న పూజల కోసం పేకేటి కొమ్మయ్య తన రాజ్యంలో కొంత భాగాన్ని దానం చేశారు. కాకతీయుల తర్వాత ఈ ప్రాంతాన్ని రెడ్డి రాజులు ఏలారు. ఈ ప్రాంతాన్ని ఆక్రమించుకున్న ప్రోలయ వేమారెడ్డి తన పాలనలో పాతాళ గంగకు అహోబిలానికి మెట్లు నిర్మించారు. తరువాత పాలించిన అనవేమారెడ్డి పదమూడు వందల డెబ్బైవ సంవత్సరంలో వీరశిరో మండపాన్ని నిర్మించారు. తరువాత పద్నాలుగు వందల ఇరవై రెండవ సంవత్సరంలో రెడ్డి రాజులను ఓడించి విజయనగర రాజులు ఈ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఆంధ్ర ప్రాంతాన్ని పాలించిన శాతవాహనులు, ఇక్ష్వాకులు, చాళుక్యులు, కాకతీయులు, విజయనగర రాజులు, రెడ్డి రాజులు మొదలైన వారందరూ కూడా శ్రీశైల మల్లికార్జునుడిని తమ ఇష్టదైవంగా ఆరాధించారు. వీరిలో శ్రీశైల ఆలయ నిర్మాణంపై కాకతీయులు శ్రద్ధ చూపారు. శ్రీశైలం అభివృద్ధికి కాకతీ గణపతి దేవుడు ఏటా పన్నెండు వేల బంగారు నాణాలను వెచ్చించేవారట. గణపతి దేవుని సోదరి మైల మహాదేవి మల్లికార్జున ఆలయాన్ని నిర్మించారు. ఈ శ్రీశైల క్షేత్రంలో అన్ని రకాల కులాల వారి అన్నదాన సత్రాలైతే ఉన్నాయండి. మీకు ఒక విషయం తెలుసా? మనం శ్రీశైల దర్శనానికి ఎప్పుడు వెళ్ళినా సరే తప్పకుండా సాక్షి గణపతి స్వామివారి దేవాలయాన్నైతే మనం దర్శించాలి. మనం శ్రీశైలం వెళ్ళి మల్లికార్జున స్వామిని దర్శించుకున్నాం అని చెప్పడానికి సాక్ష్యంగా సాక్షి గణపతి ఆలయాన్నైతే మనం తప్పకుండా దర్శించి స్వామివారికైతే మనం చెప్పాలంట, నేను శ్రీశైలం వచ్చాను, మల్లికార్జున స్వామిని దర్శించాను అని చెప్తే సాక్షి గణపతి వారు మల్లికార్జున స్వామికి చెప్తారంట, పలానా వారు వచ్చారు నీ దర్శనానికి అని. కాబట్టి మనం వెళ్ళేటప్పుడు మాత్రం సాక్షి గణపతి దేవాలయాన్ని తప్పకుండా సందర్శించాలి. మనం శ్రీశైల క్షేత్రానికి వెళ్ళిన పుణ్య ఫలితం మనకి దక్కాలి అంటే తప్పకుండా ఈ ఆలయాన్ని అయితే మనం సందర్శించాలి. మరి సాహిత్యంలో శ్రీశైల ప్రస్తావన ఏమిటో తెలుసుకుందామా? పూర్వకాలంలో అన్ని పురాణాలలో శ్రీశైల క్షేత్ర ప్రస్తావన ఉంది. శ్రీ పద్మపురాణంలో ఇరవయవ అధ్యాయం, మార్కండేయ పురాణంలో పదకొండవ అధ్యాయంలోని ఉత్తరాఖండంలోను, శివపురాణం ఆరవ అధ్యాయంలోను, ఆదిత్య పురాణం, స్కంద పురాణం వివిధ గ్రంథాలలో శ్రీశైల క్షేత్ర వర్ణన ఉంది. అదేవిధంగా తెలుగు, తమిళ, కన్నడ, మరాఠీ భాషల గ్రంథాలలో సైతం శ్రీశైల క్షేత్ర ప్రస్తావన ఉంది. అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన భ్రమరాంబికాదేవి ఆలయం ఇక్కడ అపూర్వ శిల్ప సంపదతో నిండి ఉంటుంది. అలాగే శ్రీశైలం వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఉన్న పాలధార పంచదారనైతే తప్పకుండా దర్శించుకోవాలి. పెద్దవారు, మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు అయితే వెళ్ళకపోవడమే మంచిది. ఎందుకంటే మెట్లు దిగి మెట్లు ఎక్కాల్సి ఉంటుంది కాబట్టి వెళ్ళకపోవడమే మంచిది. వెళ్ళగలను అనుకున్న వారు వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది. వ్యూ అయితే చూడండి, అసలు ప్రకృతి అందాలను చూస్తుంటే కళ్ళు చెదిరిపోతాయి. మెట్లు దిగుతూ గనక చూసామంటే పచ్చని చెట్ల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో అయితే ఉంటుంది. కొండ మీద నుంచి అలా దారలా పడుతూ ఉంటాయి నీరు. చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇక్కడ ఒకప్పుడు శివుడు ఇక్కడ నీళ్లు లేకపోయేసరికి మూడో కన్ను తెరిచి నుదురు నుండి నీళ్లు సృష్టించాడట. నుదురు అంటే సంస్కృతంలో ఫాలము. శివుని యొక్క ఫాలము నుంచి వచ్చిన నీరు కనుక ఫాలధార అని, అది కొండ మీద పడి పంచదారలైంది కనుక ఈ ప్రదేశాన్ని పాలధార పంచదారగా పిలుస్తారు. ఈ ప్రదేశంలోనే ఆదిశంకరాచార్యులు తపస్సు చేసి సౌందర్య లహరి స్తోత్రం రచించారు. ఈ పాలధార పంచదార పక్కనే ఆదిశంకరాచార్యుల ఆలయం ఉంటుంది. ఆలయం లోపల ఆదిశంకరాచార్యుల పాదాల గుర్తులు, శారదాదేవి మరియు ఆదిశంకరాచార్యులు దర్శనం ఇస్తారు. తదనంతరం హటకేశ్వరం చేరుకోవచ్చు. ఈ పాలధార పంచదార నుంచి అర కిలోమీటరు ముందుకు వెళితే మనకు హటకేశ్వరం మరియు లలితాపీఠం ఉంటాయి. ఇవన్నీ కూడా నేను పార్ట్ టూ వీడియో చేస్తానండి. అన్నీ ఒకే వీడియోలో చేస్తే లెంతీ వీడియో అయిపోతుంది కదా, కాబట్టి శ్రీశైలం పార్ట్ టూ వీడియో కూడా మన ఛానల్లో వస్తుంది. అది చూడాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక శ్రీశైలం ఎలా చేరుకోవాలి అంటే, శ్రీశైలం ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలో దట్టమైన అడవుల మధ్య కృష్ణానది ఒడ్డున ఉంది. బస్సు సౌకర్యం, అలాగే రైలు సౌకర్యం, విమాన సౌకర్యం కూడా ఉంది.
తెలుగు రాష్ట్రాల నుంచి శ్రీశైలం వెళ్ళాలి అనుకునేవారు ఆర్టీసీ మరియు ప్రైవేటు ట్రావెల్ బస్సులు అందుబాటులో ఉన్నాయి. రైల్లో వెళ్ళాలి అంటే రైలు ప్రయాణం చేయాలి అనుకునేవారు రైలు ద్వారా ముందుగా మార్కాపూర్ రోడ్ స్టేషన్కు చేరుకోవాల్సి ఉంటుంది. అక్కడ నుంచి బస్సు ద్వారా ఎనభై ఐదు కిలోమీటర్లు ప్రయాణించి శ్రీశైలం అయితే మనం చేరుకోవచ్చు. ఇక విమాన ప్రయాణం చేయాలనుకునేవారు విమానంలో ముందుగా హైదరాబాద్ చేరుకోవాల్సి ఉంటుంది. అక్కడ నుండి బస్సు లేదా క్యాబ్ ద్వారా రెండు వందల పదిహేడు కిలోమీటర్లు ప్రయాణిస్తే శ్రీశైలం మనం చేరుకోవచ్చు. ఇక ఆలయ దర్శన విషయాలు అంటే దర్శన వేళల విషయానికి వస్తే దర్శనం వచ్చేసి ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అయితే ఉంటుంది. స్పర్శ దర్శనం అయితే ఐదు వందల రూపాయలండి మనిషికి. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు, అలాగే తిరిగి సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అయితే స్పర్శ దర్శనం ఉంటుందండి. దీనికి ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయల టికెట్ని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఉచిత స్పర్శ దర్శనం వచ్చేసి అంటే ఐదు వందలు పెట్టి కొనుక్కోలేము అను అంత స్తోమత లేదు అనుకున్న వారికి ఉచిత స్పర్శ దర్శనం కూడా ఉందండి. మంగళవారం నుంచి శుక్రవారం వరకు మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు క్యూ లైన్లో నిలబడిన వారికి ఉచిత స్పర్శ దర్శనం ఉంటుంది. శని ఆదివారాల్లో రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉచిత స్పర్శ దర్శనం అయితే ఉండదండి. చూసారు కదా అండి శ్రీశైల ఆలయ విషయాల గురించి. వీడియో మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మరిన్ని చూడాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వచ్చేస్తాయి. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Om Sairam. ఓం నమః శివాయ. శ్రీశైలం పార్ట్ టూ వీడియో కూడా వస్తుందండి. అది చూడాలి అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.